Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదృపే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉంటే చాలండి, ఈ మూడు పథకాలు అనేది కూడా అమల్లోకి అయితే వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా ఈ స్కీమ్స్ అనేది వర్తిస్తాయి, లేకపోతే వర్తించండి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే. మరి ఏ పథకాలో తెలుసుకునే ముందు, మరి ఎవరెవరికి ఏ స్కీమ్లో వస్తున్నాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో ఇన్ఫర్మేషన్ అనేది అందరి ముందర కలిసి చూపిస్తుంది. లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా 6 గ్యారంటీల్లో అభయహస్తము ప్రజాపాలన ప్రకారము మనకు ఈ 6 గ్యారంటీలు, 5 గ్యారంటీలు అయితే చేయడం జరిగింది. అందులో 3 స్కీమ్స్ మాత్రం రేషన్ కార్డ్స్ ఉంటేనే మీకైతే ఈ యొక్క స్కీమ్స్ అనేది మీకు వర్తిస్తాయి, లేకపోతే వర్తించండి. అవి ఏం స్కీమ్స్ అంటే మహాలక్ష్మి స్కీమ్స్ కూడా రేషన్ కార్డ్ అనేది ఖచ్చితంగా అయితే మహిళ పేరు మీద అయితే ఉండాలి. అలాగే ఇక ప్రతి ఒక్కరి ఆసరా చేత పెన్షన్ల వాళ్ళకు కూడా ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా కరెంటు బిల్లు ఫ్రీ అనేది కూడా మీకు 200 యూనిట్స్ అనేది వస్తుంది కదా, మీకు రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా అయితే ఉండాలండి. ఇలా అయితేనే మీకైతే ఈ రేషన్ కార్డు మీకు ఖచ్చితంగా అయితే ఉంటేనే మీకు ఈ 200 యూనిట్స్ అనేది కరెంట్ అనేది రావడం ఫ్రీ అనేది రావడం జరుగుతుంది. అంత లోపే ఉండాలి 200 వరకు. 200 తర్వాత ఎక్కువగా ఉంటే మాత్రము ఇక మీకు బిల్లు అనేది పడడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా కరెంటు బిల్లు అనేది చాలామందికి అయితే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వారికి మొదటగా అయితే చూస్తారట. తర్వాత బీసీ వర్గాల వారికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే గ్యాస్ కూడా 500కి కూడా మీకు ఫ్రీ అయితే రావడం జరుగుతుంది. అలాగే 90 లక్షల మందికి అయితే గ్యాస్ అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారు, కానీ 60 లక్షల మందికి శాంక్షన్ అయితే అవబోతున్నాయి. మరి ప్రతి ఒక్కరికైతే కరెంటు బిల్లు ఫ్రీ, అలాగే గ్యాస్ 500 రూపాయలకి, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా మీకు రేషన్ కార్డు ఉంటేనే వస్తాయండి. ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్స్ ఇప్పుడు శాంక్షన్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా అయితే ఇందిరమ్మ ఇల్లు అయితే ఖచ్చితంగా అయితే మీకు రేషన్ కార్డు, అలాగే current bill free, ration card, Mahalakshmi scheme ration card ఉంటేనే వస్తాయి. చూసారు అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మార్చి 1 నుంచి అన్నీ అమల్లోకి అయితే వస్తాయండి. Thanks for watching.